జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారాన్ని చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం. సేమ్ మనం పుట్టినప్పుడు కూడా ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నప్పుడు మనం పుట్టాము, ఏ నక్షత్రాల మీద వాళ్ళు సంచరి సంచారం చేసేటప్పుడు మనం పుట్టాము, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం ఎన్నెన్ని అష్టకర్గ బిందువులు ఇచ్చుకుంటూ వెళ్ళ వెళ్ళారు, ఇవన్నీ కూడా మన జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. ఏ అది ఏదైనా కావచ్చు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో చూడండి, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అయితే వక్రించారు. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురు అతిచార మార్గంలో ఈ యొక్క కర్కాటక రాశికి అయితే వచ్చారు. అయితే ఆయన వక్రించి ఈ యొక్క నవంబర్ పదకొండవ తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక రవి మనకి తులారాశిలో నవంబర్ పదహారవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే ఈ యొక్క శుక్రుడు మనకి నవంబర్ రెండవ తేదీ నుంచి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలాగే కుజుడు కూడా స్వక్షేత్రంలో దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. మీ రాశి నుంచి దశమ స్థానం, దశమానికి అధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో సంచారము. అలానే బుధుడు కూడా దశమ స్థానంలో సంచారం చేస్తూ ఆయన నవంబర్ పదవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వక్రించబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ కుంభరాశి వాళ్ళకి చూడండి, ఈ కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శని వక్రించారు. ద్వితీయాధిపతి గురువు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ నవంబర్ పదకొండవ తేదీ నుంచి ఆయన కూడా వక్రించబోతున్నారు. చూడండి, ఆరోగ్యరీత్యా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే కుటుంబ ఆర్థిక విషయాలలో కూడా తెలియని ఇబ్బందులు, ఒక స్ట్రెస్ లాంటిది మీరు ఫేస్ చేస్తూ ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి డిలే అవుతూ ఉంటుంది. ఎందుకు పెళ్లి డిలే అవుతుంది ఏంటో అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. అలానే మన జన్మజాతకంలో కూడా ఏ దశాభుక్తి జరుగుతుందో చూసుకోవాలి. ఎందుకంటే కుంభరాశిలో లక్షల మంది పుట్టి ఉంటారు, అందరికీ కూడా పెళ్లి విళంబం అవుతూ ఉండదు. బట్ గురువు వక్రించాడు. ఆ సామాన్యంగా మీ జన్మజాతక రీత్యా కూడా ఇబ్బందులు ఉంటే పెళ్లి డిలే అవడానికి కుటుంబ రీత్యా, ఆర్థిక రీత్యా ఇబ్బందులు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తలెత్తే సూచనలు ఇలాంటివన్నీ మీరు చూస్తూ ఉంటారు. కుటుంబ ఆర్థిక విషయాలు ఏదో తెలియని దిగ్భ్రాంతి అనేది ఉంటుంది. అయితే మనకి దశమ స్థానంలో కుజుడు, రవి కూడా వస్తున్నాడు. నవమ స్థానంలో శుక్రుడు, బుధుడు దశమ స్థానంలో. చూడండి, ఎంత మంచి కాంబినేషన్ అంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరికే సూచనలు ఉంటాయి. ఈ సమయంలో కొత్త ఉద్యోగం ప్రయత్నాలకి మంచిది. అలానే వాహనం, కొత్త వాహనం కొనుగోలు చేయడానికి కూడా కలిసి వచ్చే సూచనలు ఉంటాయి. కొంచెం అప్పులు చేసి అయినా అప్పులు ఈజీ అప్పుగా అప్పులు అనేది ఈజీగా దొరుకుతూ ఉంటుంది ఈ సమయంలో. ఎందుకంటే ద్వితీయాధిపతి ఆరో స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి నవంబర్ పదకొండవ తేదీ వరకు అప్పులు ఈజీగా దొరకడానికి అవకాశాలు ఉంటాయి. లోన్స్ కావచ్చు, ఇవన్నీ మీరు ప్రయత్నం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. తొందరగా లోన్స్ రావడం కూడా మీకు కలిసి వస్తుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రవి కుజుడి ఒక దశమ స్థానంలో సంచారం ఏదైతే ఉందో ఇది చాలా అంతవరకు మీకు ఉద్యోగంలో మార్పులు, వ్యాపారంలో కూడా అభివృద్ధిదాయకంగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. కొన్ని కీలకంగా మంచి విషయాలు మీకు జరిగే సూచనలు ఈ కుంభరాశి వాళ్ళకి ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలానే చెక్ బౌన్స్ అవ్వడము ఇలాంటివన్నీ మీరు చూస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ఈ కుంభరాశి వాళ్ళు. ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో శని వక్రించడము, ద్వితీయాధిపతి ఆరవ స్థానంలో ఉండడము, అనవసరంగా కోర్టు కచేరీలు ఎదుర్కోవడము లాంటిది కూడా కొంతమందికి జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి చెక్కులు ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు ఇవన్నీ కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం అయితే దొరుకుతుంది, కొత్త ఉద్యోగము, కొత్త అవకాశాలు దొరుకుతాయి. ఉద్యోగం చేసే చోటు మీకంటూ ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది. మంచి సౌఖ్యవంతమైన జీవనాన్ని గడుస్తా అంటే గడవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ఆర్థిక విషయాలలోనే, కుటుంబ విషయాలలోనే ఎక్కువగా మీకు కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. జాగ్రత్తలు మీరు తీసుకోవాలి ఈ కుంభరాశి వాళ్ళు. శుక్రుడి యొక్క బలం పెరిగింది. తండ్రి గారితో సంబంధాలు బాంధవ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. షార్ట్ జర్నీస్ చేస్తారు. జర్నీస్ ఎక్కువ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ సమయంలో. అంటే ఎక్కువ ప్రయాణాలు చేయవలసిన ప్ర ప్రమేయం ఇక్కడ మీకు ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. అలానే భార్య లేదా భర్త ద్వారా కొంచెం మంచిగా ఉండడానికి కూడా ఆస్కారాలు ఉంటాయనే తెలుసుకోవచ్చు. అయితే ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి జన్మంలో రాహువు, ఏదో తెలియని భయము, ఒక దిగ్భ్రాంతి ఇవన్నీ కూడా ఉంటాయండి. అంటే రాహు అనేది ఇక్కడ మనకి జన్మరాశిలో మనకి మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ జన్మరాశికి అధిపతి అయిన శని ద్వితీయంలో ఉండడం అనేది అంత మంచిది కాదు. కుంభరాశి వాళ్ళకి మొత్తానికి కొత్త ఉద్యోగం అయితే లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి, అలానే ప్ర ఇంక్రిమెంట్లో రావడము, అలానే కొత్త వాహనం కొనుగోలు చేయాలి. Yes, this is the right time. ఇది మీరు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. సైటు అది లేదా గృహ మార్పిడి చేసుకోవాలి. ఎస్, మీకు కలిసి వచ్చే సూచనలు ఉంటాయి అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యరీత్యా, ఆర్థిక విషయంలో, కుటుంబ విషయంలో కొంచెం ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అలానే భార్యాభర్తల మధ్య కూడా కొంచెం సంబంధ బాంధవ్యాలు దెబ్బతినే ఆస్కారాలు, ఏదో ఒక కుటుంబ విషయంలో, అంటే మీరు భార్యాభర్తల మధ్య బాగుందని చెప్పాను, శుక్రుడు బాగున్నాడు కాబట్టి. అయితే కుటుంబ రీత్యా మీ భార్య లేదా భర్త తరపున కుటుంబ వ్యక్తులతో ఏదైనా ఇబ్బందులు వచ్చి బయటికి రావాలని కోరుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు తప్పనిసరిగా మీరు ఏం చేసుకోవాలి అంటే మీకు పంచమాధిపతి బుధుడు అవుతాడు. చూడండి, విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం చదువుకోవడం లాంటిది లేదా వినడం లాంటిది చేస్తూ ఉండండి. జన్మరాశిలో రాహు వచ్చినప్పుడు పంచమాధిపతి బుధుడైనప్పుడు సో ఈ విష్ణు ఆరాధన చేస్తూ ఉండండి. అలానే ప్రతిరోజు కాలభైరవేశ్వర ఆరాధన, మృత్యుంజయ మంత్రం చదువుకోండి. మృత్యుంజయ మంత్రం మీరు గురు దృష్టి శని మీద ఉండడం ఉంటుంది కాబట్టి మృత్యుంజయ మంత్రం మీరు ఎంత చదువుకుంటారో మీకు అంత బాగా మంచిగా ఉంటుంది. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. అలానే ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు.